ఇప్పుడు ఎరువు కూడా దాంట్లోనే ఇవ్వచ్చు కదా, ఇస్తున్నారా?
వేస్తాం సార్. ఇప్పుడు డ్రిప్పులలోనే ఇవి ద్రాణజీవాటము ఇవి వేస్తాం సార్.
డ్రిప్పుల్లోనే వదులుతారు.
ఏదైనా ఇవి మేము వేప నూనె, కాని నూనె డ్రిప్పులలో వదలడం వల్ల దాంట్లో ఏదైనా రావు సార్. ఇది నవధాన్యాలు వేయడం వల్ల భూమిలో ఉండే తేమ శాతం ఎక్కువ ఉండి ఇది తెగుళ్ళను పురుగులను కూడా తగ్గిస్తుంది సార్.
ఇప్పుడు పైన ఏదైనా తెగుళ్ళు వస్తే మందు ఎట్ట కొడుతున్నారు? మళ్ళా స్ప్రేయర్స్ పెడుతున్నారా?
స్ప్రేయర్ సార్, స్ప్రేయర్ చేస్తాం. కొన్ని స్ప్రేయర్ చేస్తాము, కొన్ని చెట్టు మొదళ్ళల్లో వేసేది ఉంటాయి సార్. డ్రిప్పులకు వదిలేస్తాము. అది డ్రిప్పులలో వేసి చెట్టు అంతా వస్తాయి కాబట్టి నీళ్ళు డ్రిప్కు వేస్తాము.
నీ అనుభవంతో ఎంత ఎరువులు తగ్గించావమ్మా? కెమికల్ ఫెర్టిలైజర్స్ ఎంత తగ్గినాయి?
చాలా తగ్గించాము సార్ మేము.
చాలా తగ్గిపోయినాయి.
ఒకప్పుడు మేము మినిమం ఇప్పుడు మూడేళ్ళు నాలుగేళ్ళు సార్ చేయబట్టి అసలు అవి వాడం సార్. ఇప్పుడు పేడలోనే ఇంకా తీసుకునేది బెల్లము, శనగపిండి అవన్నీ కలుపుకునేది ఒకటేసారి ఎరువు రూపంలో దాన్ని ఘనజీవామృతం టైప్లో చేసుకుంటాం సార్.
ఊరంతా చేస్తున్నారమ్మా ఇప్పుడు మీ ఊర్లో ఇది?
మా ఊళ్ళో మేము చేస్తాం సార్.
మీరు కొంతమంది,
మేము ఒకరం చేస్తాం.
మేము ఒక్కరు
ఎంతమంది రైతులు ఉంటారు ఊర్లో చేసేవాళ్ళు?
సార్ మినిమం ఒక ఇరవై వచ్చా.
నూట యాభై మందిలో అరవై మంది డెబ్బై మంది వరకు వచ్చినారు సార్. మార్పు అయితే వచ్చినారు వచ్చినారు సార్.
అరవై డెబ్బైకి వచ్చారు.
పట్టుకో సార్.
పర్లేదు పర్లేదు పర్లేదు, నాకే పర్లేదు, రండి.
పిల్లలు భయపడుతుంది.
ఎవరు మీ మనవరాలా?
మనవరాలు, మా అన్న మనవరాలు.
ఇవన్నీ ప్రకృతి సేద్యమేనమ్మా బాగా. ఇప్పుడు ఎవరు చూస్తారమ్మా? నువ్వు చూస్తావు, ఎక్కడ ఉంటావా? ఎవరు నువ్వేనా? ఎవరు అందరూ చూస్తారు ఇంట్లో వాళ్ళందరూ?
అందరం మేము ఫ్యామిలీ సార్, అందరం ఉంటాం సార్.
మేమందరం
మేము ఫ్యామిలీ అందరం.
ఎన్ని గంటలు ఉంటారమ్మా ఇక్కడ?
పదిహేడు ఎనిమిది నుంచి ఆరు వరకు ఉంటాం సార్, ఐదున్నర.
ఐదున్నర వరకు ఉంటారు.
ఇన్ని ఇంట్లోకి వేసుకున్నాం క్యారెట్.
ఇవన్నీ ఇంటికి వేసారు. ఎంతమ్మా మొత్తం ఒక ఎకరానా?
ఇది ఒక ఎకరా, అది ఒక ఆ పైన ఒక ఎకరా.
లేదు సార్, మూడు ఎకరాలు సార్. ముప్పై నాలుగు మూడు ఎకరాలు.
ఒకసారి అన్నీ చూసి వస్తానండి అమ్మా, చీకటి పడకముందు.
టైం లేదు.
ఏమ్మా బాగున్నారా?
బాగున్నాం సార్, బాగున్నారా సార్?
ఇప్పుడు ఏం వేసారమ్మా పంట ఇది?
చామంతి సార్, బత్తాయి ప్రధాన పంట సార్.
చేమంతి వేసారు, బత్తాయి ఒక పక్క, చేమంతి ఒక పక్క.
అవును సార్. జాగ్రత్త సార్, అది ఉంది, వైర్ ఉంది పైన.
పర్లేదమ్మా. ఏ మెల్లిగా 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 వైరుంది. మొత్తం ప్రకృతి సేద్యమేనమ్మా, ఏమి వేరే ఏమి వేయడం లేదు.
అవును సార్. ఏం లేదు సార్, కెమికల్ లేదు సార్.
నీ నీ అవగాహన ఏంటమ్మా దీని మీద?
ప్రకృతి వ్యవసాయం చేసి పంటలు పండించడం వలన ఆరోగ్యం బాగుంటుంది సార్. మెయిన్ మా పిల్లల భవిష్యత్తు బాగుంటుందని మేము ఇట్లా చేసుకుంటున్నాం సార్.
మీ ఆరోగ్యం కూడా బాగుందా?
అవును సార్, బాగుంది సార్.
ఇక్కడ పండించిన పంటలన్నీ ఉపయోగిస్తారు, కూరగాయలన్నీ ఇక్కడి నుంచి వస్తాయి.
అవును సార్, అవును సార్, అవును సార్, ఇక్కడి నుంచే సార్, అన్నీ ఇక్కడి నుంచే సార్.
వెరీ గుడ్, మంచిగా చేశారమ్మా. చూస్తే చాలా ఆనందంగా ఉంది. ఏంటమ్మా మీరంతా ఒకటే కుటుంబమా? ఏంట్రా నీ పేరేంటమ్మా?
చైతన్య.
చైతన్య. చెయ్యి చేకండి.
సెకండ్.
చెయ్యి ఏమన్నా సార్,
సెకండ్.
గుడ్.
మనవాడు సార్, రెండో అబ్బాయి.
మనోడు ఏం చదువుకుంటున్నావు?
ఎల్కేజీ.
ఎల్కేజీ. ఇప్పుడు మీరంతా ఏంటమ్మా ఇవన్నీ కూడా మీరు హార్వెస్టింగ్ చేస్తున్నారా? ఇవన్నీ చిక్కుడమ్మా, ఇవన్నీ కూడా ఏమాత్రం ఎరువులు లేవు, ఏం లేవు కదా.
లేవు సార్. లేవు సార్.
అదే మరి పెద్ద మందు కూడా కొట్టలేదు, నేచురల్గా వచ్చింది.
లేదు సార్. అవును సార్.
ఎంత రేటుకి అమ్ముతున్నారమ్మా?
సార్ మార్కెట్లో వచ్చేసి నలభై యాభై ఉన్నాయి సార్ ఇప్పుడు.
యాభై కాడికి పోతుంది.
సార్ ముందు అయితే ఎనభై వరకు కూడా పోయినాయి సార్.
ఎనభై వరకు పోతుంది.
అంటే మామూలు పంటకు ఈ పంటకు డిఫరెన్స్ ఎంత ఇస్తున్నారమ్మా?
ఇప్పుడు డౌన్.
అంటే ఏం లేదు లేదు సార్, డిఫరెంట్ అయితే ఏం లేదు.
డిఫరెన్స్ అంటే తిన్
ఇంకా దానికన్నా తక్కువగానే అమ్ముతున్నాయి సార్ ఇవి. వాళ్ళు
అంటే తక్కువ ఏం లేదు సార్.
అంటే సార్ మార్కెట్
అంటే మార్కెట్.
మార్కెట్ మనం మా పక్కన అమ్ముకునే వాళ్ళు ఏదో పది రూపాయలు దాచి అమ్ముకుంటారు. మనం మార్కెట్కి అయితే పది రూపాయలు తక్కువతో పోయి కమిషన్ అందుకుపోతారు.
సార్ ఇవి తిన్న వాళ్ళు తెలిసిన వాళ్ళు అయితే తిన్న తర్వాత మళ్ళీ వచ్చిన వాళ్ళు అయితే కొంచెం టేస్ట్ బాగుంది అట్లా అని చెప్తున్నారు.
కదమ్మా. ఇప్పుడు రైతు బజార్లో ఇది పెడితే అప్పుడు మీకు అందరికీ చాలా ఉపయోగపడుతుంది కదా.
సార్ మాకు మేలు సార్, మేలు జరుగుతుంది సార్. అది ఒకటి సార్ మాకు.
కాన్స్టిట్యున్సీకి ఒక రైతు బజారు పెట్టి ఆ రైతు బజార్లో పెడితే వాళ్ళు ప్రొక్యూర్ చేసి కావాలంటే అన్ని రైతు బజార్లకి నేచురల్ ఇదే పంట పంపించి అది చేస్తే చాలా వరకు ఉపయోగపడుతుంది కదా.
సార్ సార్ అది సపరేట్గా పెట్టాలి, చాలా ఉపయోగపడుతుంది
ఉపయోగపడుతుంది సార్.
నేను ఒకసారి వర్కౌట్ చేస్తానమ్మా.
సార్. సార్ అది జిల్లాకు బాగా మనకు అభివృద్ధి చెందాలి.
ఓకే.
ఎవరైతే మా ప్రకృతి వ్యవసాయంలో చేసింటే వాళ్ళకు మాత్రమే రైతులకు
దీనికి మార్కెటింగ్ వ్యవస్థ కూడా నేను చేస్తానమ్మా. ఇదైనాక సర్టిఫికేషన్, ఇది ఇదేమిటంటే ఇది ప్రకృతి సేద్యంలో వచ్చిన పంట అని సర్టిఫై చేయడం, దానికి ట్రేసబిలిటీ, పలానూరులో పలానా సర్వే నెంబర్లో పలానా రైతు పండించాడు, ఆ రైతు యొక్క డీటెయిల్స్, దీనికి ఎరువు కొట్టలేదు, మందులు కొట్టలేదు, దానికి అవుట్కమ్ ఏంటంటే సర్టిఫికేషన్.
సార్ సర్టిఫికేషన్ కావాలి చేయండి. అట్లే అట్లా చేసి మాకు సర్టిఫికేట్
అది చేసినప్పుడు ఏమవుతుందంటే మీకు అందరికీ రేట్లు వస్తాయి. అది నెక్స్ట్ లెవెల్కి వెళ్తాం. నేను వర్కౌట్ చేస్తున్నాను, చేపిస్తాను. మీరు చాలా బాగా ఒక ఆదర్శంగా చేస్తున్నారు,
ఆ మాట చేయాలి సార్. మాకు రైతులకు చాలా ఉపయోగపడుతుంది సార్ ఆ మాట చేస్తే. ప్రతి ఈ మాట చేసే వాళ్ళు ప్రతి ఒక్కరికి సర్టిఫికెట్కు మాకు ఉపయోగపడుతుంది, ఆదాయం సార్.
ఉపయోగపడుతుందమ్మా. దానివల్ల ఆదాయం కూడా పెరుగుతుంది, తినేవాళ్ళు కూడా ధైర్యంగా తింటారు. నేను వర్కౌట్ చేస్తాను. చాలా సంతోషం అమ్మా. గుడ్, మీ స్ఫూర్తి.
పాని పాని ఇచ్చే సార్ దాట
ఆడికి వెళ్ళచ్చు కదా, ఆడికి వెళ్ళి దాటుతాం. చాలా రోజులు అయిపోయి పొలాల్లో తిరిగి. చాలా బాగుంది, బాగా చేస్తున్నారు.
మీరు వచ్చేదానికి మాకు సంతోషంగా ఉంది సార్.
నన్ను చాలా బాగా చేస్తున్నారు, సంతోషం. ఇది ఒక స్ఫూర్తిదాయకంగా చేస్తున్నారు.
చిన్నగా చిన్నగా సార్.
నన్ను నాకు కూడా ఒక మంచి అనుభవం, బాగా చేస్తున్నారు.
అదేమా కాదు, నాకు కూడా నేర్చుకోవడం, అందరినీ ఒక స్ఫూర్తినివ్వడం.
చామంతి సార్.
చామంతి.
కడ్డీలు ఏమన్నా
ఏం లేవులే, ఏం లేవు లేవు. ఏంటమ్మా నీ తల్లిదండ్రులకి అంతా నేర్పించావు,
కాదు. నాకు పెద్ద ఆయన సార్,
కట్టేసావా? పూల పూల గుచ్చం కుట్టావా?
పెద్ద ఆయన సార్, పెద్ద కొడుకు సార్.
ఓకే. ఇప్పుడు ఏంటమ్మా, ఎక్కడ ఏ కంపెనీ పనిచేస్తున్నావు?
H C L
SL. ఏమాత్రం ఇస్తున్నారు?
ten lakhs package.
Ten lakh package ఇస్తున్నారు. ఏంటమ్మా బాగున్నారా? కూరగాయలన్నీ ఏ తల్లి, కూరగాయలన్నీ ఉన్నాయా?
అన్నీ ఉన్నాయి.
ఈ టమోటా అంతా ఇప్పుడు ఇది ఎన్నో ఎన్నో పికింగ్ అమ్మా, ఇది ఎన్నో
అయిపోయిందిలే, సుమారుగా ఆరు
నాలుగో లాస్ట్ స్టేజ్కి వచ్చింది.
నాలుగో సార్ లాస్ట్కి వచ్చారా? ఓకే.
వర్షానికి దెబ్బతింది సార్.
వర్షానికి దెబ్బతిందమ్మా. ఎప్పుడు మొన్న వర్షం పడిందా
ఉమ్.
ఈ మందులు కొట్టడంలో పూత వస్తా అంటే
అవును సార్.
నాకు నువ్వు ఇచ్చిన పింఛను లెక్క నాకు చాలే సార్.
నిలబెట్టినాం సార్, మళ్ళా పూత వస్తుంది.
ఏమ్మా?
నేను ఒంటరిదాన్ని, ఎవరు లేరు నాకు.
నీకు పింఛన్ రాదా?
వచ్చింది నాలుగు వేలు లెక్క వచ్చింది, మూడు వేలు ఆసుపత్రికి పోతున్నా. నేను కూర ఏమి అన్నం ఏమి.
చూద్దాం, నేను చేసి చెప్తాను. ఒక రెండు లక్షలు ఆవిడకి డబ్బులు ఇవ్వండి. నేను కొంత డబ్బులు ఇమ్మన్నామా, బ్యాంకులో పెట్టుకొని చేసుకో నువ్వు అని చెప్తాను. ఇంకేంటమ్మా మీరేంటమ్మా, ఏంటి చెప్పండి.
ఈ పొలం మాదే సార్. ఇది ప్రకృతి వ్యవసాయంలో చేస్తున్నాం సార్. ఫస్ట్
నే అదేమ్మా మీకేమనిపిస్తూ ఉంది ఇవన్నీ చేస్తూ ఉంటే?
బాగుంది సార్, బాగానే ఉంది. అయితే లేట్గా అవుతుంది. ఫస్ట్ స్టార్టింగ్ నుంచి కొంచెం కొంచెం దిగుబడి వస్తా, ఇప్పుడు పర్లేదు సార్.
ఇప్పుడు సెట్ అయిందా
పర్లేదు, సెట్ అయింది సార్.
లేదమ్మా? ఇవన్నీ కూడా మేము కూడా వర్కౌట్ చేసి రేట్లు ఎట్లుండాలి, ఏ పంట వేయాలి, ఏ పంట వేస్తే మనకు ఉపయోగపడుతుంది, అవి కూడా గైడ్ చేస్తాం. దానికి మళ్ళీ ఫ్యాక్టరీస్ తేవడం, నేచర్ దీనికంతా కూడా ప్రకృతి సేద్యం కింద సర్టిఫికేషన్ ఇప్పించి వేరే డిఫరెంట్ మార్కెట్స్ కూడా పంపించడం, అవన్నీ చేసి దానిపైన మీకు ఆదాయం ఎక్కువ వస్తుంది. వర్కౌట్ చేద్దాం. పెద్ద
వ్యవసాయమే సార్. మా ఆయన ఇంటర్ చదివి ఏదన్నా ఒక చిన్న పోస్ట్ యూనివర్సిటీలో కానీ ఏదైనా చూడండి సార్.
చూద్దాం, మాట్లాడదాం మాట్లాడదాం చెప్పా కదా.
చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాం సార్. మాకు ఇద్దరు అమ్మాయిలే, ఏం ఆస్తులు లేవు ఇప్పుడు అంతా తప్ప.
మీ అబ్బాయేనా? మీ
కాదు సార్, మా అబ్బాయి సపరేట్ ఉన్నాడు.
ఇంకొక ఆయన, మీరు ఇంకొక కుటుంబం. తప్పకుండా మరి మాట్లాడితే రాసుకోండి, ఒకసారి ఏం చేయాలో చేపిస్తాం. వీళ్ళందరూ డిమాండ్స్ అండ్ రిక్వెస్ట్ రాసుకోండి. చాలా బాగా,
Pest control
very interesting.
Light.
చిన్న చిన్న.
మీకు అగ్రికల్చర్ వేస్ట్ని మల్చింగ్ చేస్తే లాభమా, లేకపోతే
మల్చింగ్ చేస్తే ఖర్చు తక్కువ వస్తుంది సార్.
సర్క్యులర్ ఎకానమీలో కన్వర్ట్ చేస్తే లాభమా?
మనకు అంత ఇది లేదు. దీంట్లోనైతేనే బాగా మాకు ఇంతవరకు తెలుసు.
చూద్దాం.
సార్ మా అమ్మాయి సార్, మీతో ఇంతకుముందు కలిసాం సార్. స్పోర్ట్స్లో సార్ అమ్మాయి,
ఓకే.
నేషనల్ ప్లేయర్ సార్ అమ్మాయి.
తిరువనంతపురం అయితే
ఏంటమ్మా
నమస్తే సార్.
ఇక్కడ ఏంటమ్మా?
చెట్లు పుట్టాలి సార్.
ఈరోజు కొడతారా?
టెంకాయ నువ్వే కొట్టాలి. తక్కువ మంది సార్. మా ఆయనకు హార్ట్ అటాక్ వచ్చింది సార్. ఇరవై లక్షలు అప్పు చేసుకున్నాం. నా కొడుకు జాబ్ లేదు సార్.
ఏం ఏం చదువుకున్నాడమ్మా?
అదో sir.
Sir BTech mechanical చేశాను సార్.
ఓకే, నువ్వు ఒకసారి డీటెయిల్స్ చెప్తా, ఆడదాం ఆడదాం.
సాయం చేసి
Sir eighty three percent eighty
Eighty three నేను కరెక్ట్ చెప్తాను, ఒకసారి కలువు, చేపిస్తాను కరెక్ట్. ఓకే, మనీ పెట్టిస్తాను,
sir చూడండి సార్, ఇద్దరు ఇది కష్టపడుతున్నారు సార్.
పెట్టిద్దాం పెట్టిద్దాం.
ఆ మొక్కలు తీసుకురా సార్, దాన్ని నాటుతారు.
కొబ్బరికాయ కొబ్బరికాయ ఇది సార్.
అదండి.
పెట్టు.
కింద కింద పెట్టాలి.
ఇది ఒకటి మొక్క,
సార్ చామంతి సార్.
ఒక ఒక అన్ని ఒకటి పెట్టించిన,
ఒకటి సార్.
ఒక్కొక్కటి పెట్టాను.
నీళ్ళు పోయలేదా?
మట్టి రాయచోటి,
ఇది టిష్యూ కల్చర్ సార్.
రాయకోట. ఇది మీరు మన మన దగ్గర ఎందుకు చేయలేకపోతున్నాం?
ఇప్పుడైతే చేయగలవు సార్. ఈ ఎండాకాలం మనకు చెట్టు కాదు, ఉడుకుంటుంది కాబట్టి చెట్టు కాదు.
This much is okay sir.
ఒకప్పుడు మొద్దులు నాటుతాను సార్.
అంటే ఇంకా గ్రౌండ్ వాటర్ రీఛార్జ్ చేయడం, ఇక్కడ వాటర్ తీసుకురావడం, ఇది అడవి ఏరియా కదా.
Yes sir, yes.
ఈ ఆ పక్కన ఫారెస్ట్ ఏరియా అంతా కూడా మీరు ట్రెంచెస్ ఉన్నాయా?
అయిపోయింది సార్, ఇదంతా అయిపోయింది సార్ ఇది.
దాన్ని కొంచెం హోంవర్క్ చేయాలి ఒకసారి, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ చెప్పండి.